శ్రీకాళహస్తి నియోజకవర్గంలో పదవ తరగతి పరీక్షల్లో అత్యున్నత ప్రతిభ చూపిన విద్యార్థులకు ప్రోత్సాహక మెడల్స్ను ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి బహుకరించి ఘనంగా సత్కరించారు. గత వైసీపీ ప్రభుత్వంలో అస్తవ్యస్తంగా తయారైన విద్యా వ్యవస్థను మంత్రి నారా లోకేష్ సంస్కరించి ప్రతి బిడ్డ ఉన్నత చదువు చదువుకునే విధంగా చేస్తున్నారని అన్నారు. విలీనం పాఠశాలల్లో ఇబ్బందులు తొలగించే విధంగా ప్రభుత్వం చర్యలు చేపడుతున్నట్లు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి వెల్లడించారు. ఈ ఏడాదిలో పదవ తరగతి పరీక్ష ఫలితాలలో శ్రీకాళహస్తి నియోజకవర్గంలో అత్యున్నత ప్రతిభ చూపిన విద్యార్థులకు ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి సత్కార కార్యక్రమాన్ని చేపట్టారు. శ్రీకాళహస్తి నియోజకవర్గం మొత్తం మీద మొదటి స్థానం, Tirupati జిల్లాలో మూడవ స్థానం సాధించిన శ్రీకాళహస్తి బాబు అగ్రహారం మున్సిపల్ పాఠశాల విద్యార్థిని కేతన్కు ప్రోత్సాహక గోల్డ్ మెడల్ను ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి బహుకరించి సెలవుతో ఘనంగా సత్కారం చేశారు. కేతన్ను అభినందించి ఉన్నత చదువులకు సహకారం అందిస్తామని హామీ ఇచ్చారు. అదేవిధంగా మున్సిపాలిటీలలోని నాలుగు మండలాల్లో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలలో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు మెడల్స్ ను బహుకరించి సెలవుతో సత్కరించి అభినందనలు తెలిపారు. అలాగే అత్యున్నత ఫలితాలు సాధించేలా కృషి చేసిన ఉపాధ్యాయులను, మండల విద్యాశాఖ అధికారులను ఎమ్మెల్యే సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి మాట్లాడుతూ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేపట్టి ప్రతి విద్యార్థి ఉన్నతంగా చదువుకునే విధంగా చర్యలు చేపట్టారని అన్నారు. పాఠశాలల్లో విలీనంపై వస్తున్న ఫిర్యాదులపై సమగ్ర చర్యలు చేపట్టి ప్రతి అరవై మంది విద్యార్థులకు ఒక పాఠశాల ఉండేలా చేస్తున్నట్లు తెలిపారు. ప్రతి మూడు కిలోమీటర్లలో ఒక పాఠశాల ఉంటుందని, ఎక్కడైనా ఇబ్బందులు ఎదురైతే వాటిని సరిచేసే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టినట్లు వెల్లడించారు. మధ్యాహ్న భోజనం పథకంలో జావా అధిక మంది విద్యార్థులు ఇష్టపడటం లేదని మెన్యూ మార్చాలని ఎమ్మెల్యేలు కోరినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి, ఎంఈఓలు భువనేశ్వరి, బాలయ్య, భారతి, ప్రధానోపాధ్యాయులు రాజేశ్వరి, ఎల్లప్ప తదితరులు పాల్గొన్నారు.
తల్లిదండ్రులు ఎంత ముఖ్యమో స్కూళ్ళల్లో హెడ్ మాస్టర్స్ కావచ్చు, టీచర్స్, లెక్చరర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అంతా ముఖ్యమే అనేదానికి నిదర్శనంగా మరి మా కాళహస్తి కాన్స్టిట్యున్సీలో నుంచి జిల్లాలోనే టాప్ వచ్చి, కాన్స్టిట్యున్సీలోనే టాప్ వచ్చి, మండల్లో టాప్ వచ్చిన పిల్లలకి ఫెలిసిటేషన్ చేయడం జరిగింది. ఆర్డీఓ గారు మేము ఇద్దరం కలిసి ఈరోజు మెడల్స్, సర్టిఫికేట్ ఆఫ్ అప్రిషియేషన్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. నిజంగానే ఆ పిల్లలందరికీ కూడా మా కాన్స్టిట్యున్సీకి, మాకు, గవర్నమెంట్కి, తల్లిదండ్రులకి, స్కూల్కి వన్నె తెచ్చిన ఆ పిల్లలందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.